ప్రకాశంజిల్లా పొదిలి ఆర్టీసీ బస్టాండ్లో జేబు దొంగతనాలు, సెల్ ఫోన్ దొంగతనాలు నిత్యకృత్యమయ్యాయి. దర్శి నుంచి కనిగిరి వెళ్దామని పొదిలి ఆర్టీసీ బస్టాండ్లో వేచి చూస్తున్న సమయంలో రమణమ్మ అనే మహిళను ఆదమరిచి తన కర్రల సంచిలో ఉన్న పర్సును చాకచక్యంగా కొట్టేశారు దొంగలు. పర్సులో దాదాపు పదివేల రూపాయలకు పైగా నగదు ఉన్నట్లు సమాచారం. విషయాన్ని ఆర్టీసీ అధికారుల దృష్టికి తీసుకువెళ్తే ఏమీ చేయలేమని చేతులెత్తేశారని, కనీసం తిరుగు ప్రయాణానికి కూడా ఛార్జీకి కూడా లేవని మహిళ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతిరోజు ఆర్టీసీ బస్టాండ్లో జేబు దొంగతనాలు హల్చల్ చేస్తున్నాయి. ఆర్టీసీ అధికారులు పట్టించుకోవడం లేదు. సీసీ కెమెరాలు కూడా పనిచేయడం లేదని విచారణ కేంద్రంలో అధికారులు తెలిపారు. కొంతకాలం నుండి సీసీ కెమెరాలు పనిచేయకపోయినా పట్టించుకునే దిక్కులేదు. నష్టపోయేది ప్రయాణికులే కదా అనే ధోరణిలో అధికారులు ఉన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి పొదిలి ఆర్టీసీ బస్టాండ్పై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి ఆర్టీసీ అధికారులు సీసీ కెమెరాలు పర్యవేక్షించాలని ప్రయాణికులు కోరుతున్నారు.
దర్శి నుంచి పొదిలి వచ్చాను సార్. పొదిల్లో కనిగిరి పొదిలి డిపోలో బ కనిగిరి పోవటానికి బస్సు ఎక్కాను. ఎక్కేటప్పుడు కానీ నిలబడ్డాను సంచి పట్టుకొని, ఎవరో పర్సు కొట్టేశారు. డిపో వాళ్ళని అడిగితే ఎవరు ఎక్కడ దొరికిద్దమ్మా అంటున్నారు. నా దగ్గర ఛార్జీ కూడా లేవు సార్, ఇప్పుడు నేను ఇక్కడే ఉండిపోయాను. అడిగితే ఎవరు చూస్తారమ్మా, ఇక్కడ ఏమున్నాయి అంటున్నారు.